హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ సోరకాయతోని పకోడీ అండి. చాలా క్రిప్సీగా క్రంచీగా బాగుంటుందండి. మంచి స్టఫింగ్ అండి ఇది. సో ఎలా చేసుకోవాలి ఏంటి, ఈవినింగ్ టైం మంచి స్నాక్స్ తినడానికి అయితే బాగుంటుంది. మంచి టీ పెట్టుకొని ఇలా స్నాక్స్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ అండి. అయితే ముందుగా సోరకాయను పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురుముకొని పెట్టుకోవాలి. సో నేను అదంతా ఎందుకు వీడియోలో చూపించడం అనేసి చూపించలేదు. చూడండి, దానిలో కొంచెం సాల్ట్ వేసి ఇలా ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. అలా పక్కకు పెట్టుకుంటే ఏంటంటే సోరకాయలో మంచిగా వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. మనం ఇందులో ఎటువంటి వాటర్ వేయమండి, సొరకాయలో వచ్చిన వాటర్తోనే మనం పిండి కలుపుకుంటాం. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, కరివేపాకు, కొంచెం జీలకర్ర, కారం. మనం ఇంతకుముందు సాల్ట్ వేసుకున్నాం కదా, మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి వేసుకొని పిండిని ఇలా చూపిస్తున్నట్టుగా గట్టిగా కలుపుకోవాలండి. కొంచెం కూడా మెత్తగా వద్దు, చాలా గట్టిగా. మనం పకోడీ అయితే ఎంత వేసుకున్నప్పుడు ఎంత కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, సో ఆ కన్సిస్టెన్సీ కలుపుకోవాలి. ఇక్కడ ఎటువంటి వాటర్ అవసరం లేదండి, మనకు సొరకాయలో ఉన్న వాటర్తోనే పిండి అనేది కలిసిపోతుంది. ఒకవేళ చూడండి, పిండి ఇలా పొడి పొడిగా ఉండాలండి. మనం శనగపిండితో పకోడీ వేసుకుంటే ఎలా కలుపుకుంటామో ఆనియన్ పకోడీ అలా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేసుకోవాలండి పిండి. ఒకేసారి మొత్తం తీసుకొని వేసుకోవద్దు, చిన్న చిన్నగా వేసుకుంటే ఏంటంటే క్రిప్సీగా వస్తాయి. మీరు ఆనియన్ పకోడీ వేసుకుంటే ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి. తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకొని కాల్చుకోండి. ఎక్కువగా తిప్పాల్సిన అవసరం ఏం లేదండి, కొంచెం మెల్లదిగా ఒకటి సార్లు తిప్పితే సరిపోతుంది. అదేవిధంగా మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. అలా అయితే మంచిగా క్రిప్సీగా వస్తాయి, లోపల కూడా మంచిగా కాలుతాయండి. సో అలా వేసుకోండి. అదేవిధంగా నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.